మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి చెంగిచెర్లలో సేల్కి వచ్చింది. 800 Sq.yds south ఫేస్లో ఉంటుంది. ఇది మనకి వరంగల్ హైవే నుండి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. అన్నీ కూడా హౌజెస్ ఉన్నాయి, ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. 800 Sq.yds. దీంట్లో మీకు 100 నుండి 800 మధ్య ఎంత ప్లాట్ సైజ్ అయినా కూడా మీకు సేల్ చేస్తారండి. ఇది ప్రైస్ వచ్చేసి 50,000 పర్ స్క్వేర్ యార్డ్ ఉంది. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.